హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది, అప్డేట్ అయితే ఇచ్చింది అనమాట. సో కొత్తగా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఈ నెల పెన్షన్ ఇవ్వబోతున్నారా అసలు లేదా, దీనికి సంబంధించి ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం వీరికి మాత్రమే గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వారం రెండు వారాలు కూడా గడవడం లేదు. అయితే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు వంద రోజుల్లో సమయంలో ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తామని మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా అధికారికంగా కొన్ని ప్రకటనలు కూడా మీడియా సమావేశంలో చెప్తున్నారు. ప్రస్తుతం ఆర్థికంగా ఇది సాధ్యమవుతుందా కాకపోవచ్చు అంటున్నారు. మొత్తానికి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేసుకోవాలి, ఇక మిగతా వారికి ఏదైతే నాలుగు వేల రూపాయలు అయితే చేసుకోవాలన్నమాట. దీనివల్ల ప్రభుత్వం పైన ప్రతి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే మరి భారం పడబోతుంది. ఇవి అడ్జస్ట్ కావాలంటే ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇక ఎట్టకేలకు ప్రభుత్వంలో మరి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కొత్తగా పెన్షన్లకు సంబంధించి. చాలా మంది లాస్ట్ ఇయర్ లో గత సంవత్సరంలో అప్లికేషన్లు అయితే చేసుకున్నారు, అవి పెండింగ్ లో ఉన్నాయి, అప్రూవల్ కాకుండా మరి ఆ ఫైల్ను ముందుకు తీసుకువెళ్తే ఇక దాదాపు తెలంగాణలో పది లక్షల మంది కొత్తగా ఆసరా పెన్షన్లు ఆడే అవకాశం అయితే ఉందన్నమాట జాబితా. దీనివల్ల మరింత భారం అయితే పెరగనుంది. ఇక తెలంగాణలో ఇంత భారాన్ని మరి ఏ విధంగా అడ్జస్ట్ చేయాలి దీనికి సంబంధించి ప్రస్తుతం తెలంగాణలో రాష్ట్ర ఖజానా అయితే పూర్తిగా అప్పులలో ఉంది. ఇక రాష్ట్ర ఖజానా కూడా లేదు. అయితే ఆదాయ వ్యయాలు ఏ రకంగా ఉన్నది, దీనిపైన శ్వేతపత్రం కూడా విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉంది. రేపు అసెంబ్లీ ప్రారంభం కాబోతుంది కాబట్టి ఆదాయం పెంచుకునే మార్గాలపైన దృష్టి అయితే పెట్టాల్సి అయితే ఉంది. ఇక తెలంగాణలో ఇక దీనికి సంబంధించి వివిధ డిపార్ట్మెంట్ల వారికి కూడా అప్పులు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల అరవై ఎనిమిది వేల పెన్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక కొత్త వాటిని ఏ రకంగా ఇస్తారో, బోగస్ వాటిని ఏరివేసే పనులు ఏమైనా ఉన్నారంటే దీనికి సంబంధించి తెలంగాణలో ఇప్పటికే ఆధార్ అనుసంధానంగా మరి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కొంతమందికి చేతికి అనగా పోస్ట్ ఆఫీస్ ద్వారా చేతికి అయితే అందిస్తున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అయితే పడుతున్నాయి. కాబట్టి ఇక చేయూత పెన్షన్ పథకంగా మారిస్తే మాత్రం కొత్తగా మార్గదర్శకాలు రిలీజ్ అయితే చేయాల్సి అవుతుంది. కొన్ని కొత్త ఏదైతే బోగస్ కార్డులు అయితే ఏరివేయాల్సిన పని అయితే ఉందంటున్నారు. మొత్తానికి ఖజానా పైన భారం పడుతుంది కాబట్టి సో ఆర్థిక నిపుణులు దీనికి సంబంధించిన అధికారులు గ్రౌండ్ వర్క్ అయితే పూర్తి స్థాయిలో చేస్తున్నారు. సో ఫైనల్ గా మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు ఈ నెల దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు గత నెల ఏ రకంగా పెన్షన్ ఇచ్చారో అదే రకంగా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందట. దీనికి సంబంధించి మనకు అత్యంత త్వరలోనే ఒక అప్డేట్ అయితే రానున్నట్లు విశ్వసనీయ సమాచారం అండి. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.